నరసరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు. దళితుల జీవితాలలో వెలుగు నింపిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు నరసరావుపేట గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కందుల ఎజ్రా గారు మాట్లాడుతూ, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి అని, ఆయన జయంతి వేడుకలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారంటే అది మనకు గర్వకారణం అని, ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్గా పిలువబడుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఎంతగానో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నియోజకవర్గంలో డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎంతగానో కృషి చేశారని, బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తున్న గోపిరెడ్డి గారి జీవితం మాకు ఆదర్శమని తెలియజేశారు. ఎస్ఎస్ఎల్ నాయకులు పంగులూరి విజయ్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మూరబోయిన శ్రీనివాసరావు గారు, జడ్పీటీసీ పదమొత్తం చిట్టిబాబు, మాజీ S C corporation director Kandula Ezra, S T corporation director Palaparthi Venkateswararao, మాజీ municipal council floor leader Maguluri Ramanareddy, S C నాయకులు జి అచ్యుతరావు గారు, గుంటనపాటి గబ్రియల్, గేరా రాజు, ఎడ్వర్డ్ మనోహర్, తలారి బాలరాజు, నేలటూరి సురేష్, పి చిన్ని, బోదాల కళ్యాణ్, రుక్మిణి బాబు, ఆర్యన్ మల్లి, గుంటి ప్రశాంత్, రమేష్, పెద్దోడు, చిన్నోడు, గుంటి ప్రేమ్ కుమార్, చిన్న, హాలీవుడ్ రఘు, షేక్ రబ్బానీ తదితరులు పాల్గొన్నారు.
ఆశయాలు ముందుకు తీసుకెళ్లిన వ్యక్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల పాటు గడప గడపకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల, బడుగు బలహీన వర్గాల ఇంటికి మరి ఆర్థిక మూలాలు చేర్పించే విధానంలో కానీ, వాళ్ళకి నాణ్యమైన విద్యను అందించే విధానంలో కానీ, వారి యొక్క ఆరోగ్య పరమైన విషయాల్లో కానీ అనేక అభివృద్ధులు జరిపిన గొప్ప మహానేత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే ఆశయాల్లో భాగంగా మా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి స్థానికంగా మేము ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు అందరినీ కూడా హక్కును చేర్చుకొని వారు ఆర్థికంగా ఎదగటానికి వారి యొక్క వారి విద్యను కానీ మరి వారి యొక్క రాజకీయ భవిష్యత్తులో వారు ఎంచుకున్న అన్ని రంగాల్లో కూడా ముందుకు సాగటానికి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాకు ముందుగా ఆదేశంగా నిలవటం చాలా గొప్పగా ఈ సందర్భంగా వారిని కొనియాడుతూ జై అంబేద్కర్.
మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ గొబ్బిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, రాజకీయవేత్త, ప్రముఖ సం సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ప్రపంచంలోనే అనేక దేశాల్లో ఈ యొక్క జన్మదినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. ఆయన ప్రపంచ మేధావి. అయితే ఆయన స్కూల్ డేస్లో అంటరానితనం, కుల వివక్షతకు లోనై ఉన్నాడు. అంతేకాకుండా is the father of constitution. కాన్స్టిట్యూషన్ని మరి రాసిన మహా వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మా. ఈరోజు దళితులు అనేక విషయాల్లో లబ్ధి పొందుతున్నారంటే కేవలం అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం వల్లనే అని నేను అనుకుంటున్నాను. ఆయన స్వతంత్రం అనంతరం నెహ్రూ క్యాబినెట్లో న్యాయశాఖ మంత్రిగా చేసి దళితులను ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వారి యొక్క రాజ్యాంగం ద్వారా మన యొక్క భారతదేశం అంతా కూడా నడుస్తుందని గర్వకారణంగా తెలియజేస్తూ మరొకసారి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కానీ కానీ కావానా?
అవును అవును.
ఏ మరి.
ఆపు కొంచెం నువ్వు.
అరే రెండు నిమిషాలు మాట్లాడు, వరకు అయిపోయేది దానికి వరకు.
పూలేశ్వరం అయినాయి అన్న, మాట్లాడచ్చు. టైం ఉంది, ఎందుకు కంగారు పడుతున్నా? వాయిస్ ఇచ్చేమండి అన్న, దేవుడా. వాయిస్ ఇచ్చేటప్పుడు అటు వస్తాను. వాయిస్ ఇచ్చేటప్పుడు వస్తారులే, ఉన్నారు కన్నా. బొమ్మ పెట్టుకుని వాయిస్ ఇస్తే బాగుంటుంది. బొమ్మ పెట్టి వాయిస్ ఇస్తే బాగుంటుంది.